అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అక్కడి ప్రభుత్వం అమలు చేసేటువంటి కొన్ని నిబంధనలు కఠినంగా ఉంటాయి. మరికొన్ని వింతగాను మరికొన్ని ఆశ్చర్యంగాను ఉంటూ ఉంటాయి. అటువంటిదే ఈ నగరంలో అమలు చేసిన ఒక నిబంధన. ఆ నగరంలో 2 అంగుళాల కంటే ఎత్తైన హై హీల్స్ పై ప్రభుత్వం నిషేధం విధించింది. అదే యుఎస్ఏలోని కాలిఫోర్నియాలో ఉన్నటువంటి చిన్న నగరం కమైల్ బై the sea. ఇక్కడ బీచ్, చారిత్రక కట్టడాలు, ప్రకృతి అందాలు పర్యాటకుల్ని ఆకర్షిస్తాయి. అయితే ఈ నగరంలో సైప్రస్ పైన్ చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి భారీగా పెరగటంతో వాటి వేర్లు కూడా నగరమంతా వ్యాపించాయి. ఎన్నిసార్లు మరమ్మతులు చేసినా ఫలితం లేదు. దీంతో పేవ్మెంట్లు విరిగిపోయి నడవటానికి కాస్త ఇబ్బందికర పరిస్థితి నెలకొంటుంది. అటువంటి ప్రాంతంలో హై హీల్స్ వేసుకుని నడిస్తే కింద పడిపోయే ప్రమాదం ఉందని 1963లోనే హై హీల్స్ పై నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ హై హీల్స్ వేసుకోవాలంటే తప్పనిసరిగా అక్కడి ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. ఒకవేళ నిబంధనకు విరుద్ధంగా హై హీల్స్ వేసుకొని నడుస్తున్నప్పుడు వారికి ఎటువంటి ప్రమాదం సంభవించినా అందుకు ప్రభుత్వం ఎలాంటి బాధ్యత వహించదని తేల్చి చెప్పారు.